మంచి ఉన్నాయి.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
జోహార్ జోహార్ జోహార్.
సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.
సరే కామ్రేడ్స్, మొదట ఈ పెంచలయ్య సిపిఎం పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి
వాయిస్ కాదులే.
వయసు సిపిఎం పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి డివైఎఫ్ఐలో పనిచేస్తూ తర్వాత సిపిఎం కార్యకర్తగా, అదేవిధంగా ఆ ఏరియాకి ఒక నాయకత్వం వహించి అనేక రకమైనటువంటి సామాజిక స్పృహ కలిగిన కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తిగా ముందుకొచ్చాడు. అంతేకాకుండా ఇటీవల కాలంలో డ్రగ్ మాఫియా విచ్చలవిడితనాన్ని ఎదుర్కోవాలనే స్పృహతో ఆయన అనేక రకమైనటువంటి యువతీ యువకుల్ని కూడగట్టి అనేక రకమైన కార్యక్రమాలు అక్కడ పెట్టి ఆ కార్యక్రమాల ద్వారా ఈ గంజాయి నిర్మూలన, గంజాయి బారిన పడ్డ యువతని రక్షించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని దీక్షగా పట్టుబట్టి చేయడం, అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి కామాక్షి అనే ఒక మహిళ అక్కడ డ్రగ్ మాఫియాని నడుపుతుండడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఈమె గతంలో వైసీపీలో ఉంది, తర్వాత తెలుగుదేశంలోకి వచ్చింది, ఆ తర్వాత అనేక రాజకీయ శక్తులతో ఉండి తనదైనటువంటి డ్రగ్ మాఫియా డాన్గా ఆమె అవతరించి అక్కడ ఉన్నటువంటి యువతను చేరదీసి ఒక గ్రూప్గా తయారు చేసి ఒక విచ్చలవిడితనానికి ఎంత దూరం ఆమె వెళ్ళిందంటే ఈ డ్రగ్ గంజా మాఫియా నడపడం, కాలేజీల్లో కూడా ఈ రకమైన డ్రగ్గు గంజాయిని ప్రవేశపెట్టడం దాకా ఆ స్టేజీకి ఆమె పోయింది. ఇంత జరిగినా కానీ పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుందనేది అర్థం కాని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఈ పెంచలయ్య ఆ పోకడలు కనిపెట్టి ఆడకు ఉద్యమాన్ని ప్రారంభించి యువతని కూడగట్టి దానికి వ్యతిరేకంగా అవేర్నెస్ కల్పిస్తూ అందరినీ ప్రజల్ని తీసుకోబోయి ఒక రకంగా ఇది కరెక్ట్ కాదు, దీనికి తెరదించాలనే ఉద్దేశంతో ఆయన అనేక మార్లు పోలీస్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసుల వైపు నుండి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వైపు నుంచి తగినంత స్పందన లేక ఆ విచ్చలవిడితనానికి బలైపోయినటువంటి పెంచలయ్య అత్యంత దారుణంగా హత్యగావించబడ్డాడు అనేది మనందరికీ తెలిసిన విదితం. కాబట్టి అట్లాంటి పెంచలయ్య ఈరోజు మన మధ్య లేరు. ఆయన ఆశయ సాధనని ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి ప్రభుత్వం చేయలేని పని సిపిఎం పార్టీ కార్యకర్తగా ఆయన చేయడం అనేది గొప్ప విషయం. ఈ మార్గాన్ని ఈ విధంగా ఆయన ముందుకు తీసుకుపోయినందుకు ఆయనకి శ్రద్ధాంజలి బుచ్చిరెడ్డిపాలెం మండల కమిటీ వైపు నుంచి తెలియజేస్తున్నాం.
ఆ సినిమా నాన్న. డౌన్ అయిపోయిందే.
అంతేకాదు, ఆయన అత్యంత పేద కుటుంబంలో నుంచి వచ్చాడు.
ఈ లెక్కలు ఉన్నాయి, 2 బరువు
భార్య, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ప్రభుత్వం ఒక సామాజిక స్పృహ కలిగి చైతన్యవంతం చేసేదానిలో ఆయన మరణాన్ని పాలయ్యాడు.
ఉండు చూద్దాం. సరేలే
కాబట్టి ఆయన కుటుంబానికి తగు విధమైనటువంటి ఆర్థిక సహాయం, అంతేకాకుండా వారి సతీమణి లేదా వారి భార్యకు కూడా ప్రభుత్వంలో ఏదో ఒక రకమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఆ కుటుంబాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉందని మేము బుచ్చిరెడ్డిపాలెం కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
అట్లే.
తర్వాత వెంకటరాజన్ గారు మాట్లాడతారు.
మిత్రులారా, మన పెంచలయ్య ఈరోజు ఒక గంజాయి ముఠ దీంట్లో కుట్రలకి బలైపోయారు. ఆయనకి మొదటగా మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. పెంచలయ్య ఘటన తర్వాత మనకు ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం, వార్త, ఈరోజు జిల్లాలో గంజాయి ముఠా పెచ్చరిల్లిపోవడం, దాన్ని పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సిఐడి వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ కనిపెట్టకపోవడం, దాన్ని కట్టడి చేయకపోవడం అనేటువంటిది తేటతెల్లమైన విషయం. రెండోది, ఇటువంటి ముఠాని ఎదుర్కొంటే ఎవరినైనా మేము చంపేస్తాం, మాకు అడ్డు లేదనేటువంటిది ఒక సందేశాన్ని ఈ మాఫియా ఈరోజు ప్రపంచానికి, దేశానికి తెలియజేసేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అందుకని తక్షణమే పెంచలేని హత్య చేసినటువంటి ఈ ముఠాని పట్టుకోవాలి. వాళ్ళకి సరైనటువంటి శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి.
పెంచలయ్య కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైనటువంటి అన్ని జాగ్రత్తల్ని ప్రజలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, ఆ విధంగా ఈరోజు ఈ యొక్క మాఫియాని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మన పెంచలయ్య మృతి పట్ల సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
తర్వాత జిల్లా కమిటీ రైతు సంఘం నాయకులు శ్రీరాములు గారు మాట్లాడతారు.
మిత్రులారా, అమరజీవి పెంచలయ్య మన సాయంత్రం కల్లూరుపల్లి వద్ద హత్యకు గురైన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ హత్య నెల్లూరు టౌన్ అంతా ఉలిక్కిపడేలా జరిచింది. తన బిడ్డలిద్దరినీ స్కూల్ నుంచి తీసుకొస్తున్న సందర్భంలో 3 స్కూటర్ల మీద వెంటబడి పడగొట్టి కిరాతకంగా హత్య చేయటం అనేది రాయలసీమ ప్రేక్షకులు కూడా ఎక్కడ జరగల. ఇది ఎందుకు జరిగింది అనేటప్పుడు టౌన్ అంతా ఉలిక్కిపడింది. దీని కథ అంతా తెలిసిన తర్వాత జిల్లా అంతా కూడా ఉలిక్కిపడింది. పెంచలయ్య ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కమిటీ కార్యదర్శిగా, సిపిఎం పార్టీ కార్యకర్తగా, యువకుడు, ఉత్సాహవంతుడు, అన్ని రంగాల్లో పనిచేస్తూ వచ్చాడు. రాష్ట్రం అంతా కూడా తన గానాన్ని వినిపిస్తూ వచ్చాడు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రజానాట్య మండలి కళాకారులే కాదు, ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు పెంచలయ్య పరిస్థితి ఏమిటో అందరికీ తెలిసిపోయింది. ఈ సందర్భంలో ఇంత దారుణంగా హత్యకు గురయ్యేదానికి కారణం ఏంటంటే మీ అందరూ కూడా ఇప్పటికి తెలిసిపోయింది. ఇప్పటికి నెల్లూరు టౌన్లో, అట్నే గూడూరు టౌన్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల్లో, కావలి టౌన్లోని ఇంజనీరింగ్ కాలేజీలో, ఎక్కడెక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడెక్కడ డిగ్రీ కాలేజీలు ఉన్నాయో అక్కడంతా గంజాయి అమ్మేవాళ్ళు ఉన్నారు, అక్కడంతా చరస్ అమ్మేవాళ్ళు ఉన్నారు, అక్కడంతా మత్తు పదార్థాలు అమ్మేవాళ్ళు ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద నెట్వర్క్, ఈ మత్తు పదార్థాలు అమ్మేవాళ్ళది. ఇది ఒక పెద్ద డాన్ ముఠావు ఇదంతా కూడా. ఇది ఎన్నో రోజులుగా జరుగుతున్నది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు గుర్తించారు. ఈనాటి హోంమంత్రి గారు, అట్టే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము అధికారంలోకి వస్తే గంజాయి రహితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని చేస్తామని ప్రకటన చేస్తూ వచ్చారు. నెల్లూరులో కూడా ఒక దశలో గంజాయి ముఠా మీద దాడి చేశారు. చిత్రం ఏంటంటే మీకు తెలిస్తే రంగనాయకులపేట బ్యారేజ్ దగ్గర మీరు చూడండి, అడిగితే వచ్చేస్తాయి, ఏ రకంగా వచ్చి చెప్పేస్తారు పిల్లలు. అదే రకంగా ఎక్కడెక్కడ టౌన్ అవుట్స్కట్స్లో కూడా అమ్ముతుంటారు. అన్నీ అమ్ముతున్నారు, పట్టుకుంటున్నామని చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, మళ్ళీ మామూలుగా జరిగిపోతున్నది. ఈ గంజాయి ముఠాకి బానిసలుగా బీటెక్ విద్యార్థులంతా గురై ఉన్నారు. ఈవెన్ బీటెక్ అమ్మాయిలు కూడా గురై ఉన్నారని వార్తలు మీరు అంతా చూసుంటారు. ఇంత దారుణంగా యువకుల్ని మత్తు మందులో దింపి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తున్నారు, విద్యార్థులను నాశనం చేస్తున్నారు నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి డాన్. ఈ గంజాయి డాన్ మొన్నటిదాకా ఒక పార్టీ పోషించింది.
ఎవరు అధికారంలో ఉంటే ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు రాజకీయ నాయకులు అండదండలు ఉండేది బహిరంగ రహస్యం. అదే రకంగా పోలీస్ యంత్రాంగంలో కూడా కొంతమంది ఉండేది బహిరంగ రహస్యం. ఈ రోజున మీరు అందరూ చదువుతున్నారు తెలిసి ఉంటుంది, 75 లక్షలు పెట్టి నిన్న కాక మొన్న ఇల్లు కట్టింది కామాక్షి. ఈ గంజాయి కామాక్షి హత్యకు వెనకుండి ప్రోత్సహించిన ఆమె దగ్గరకు పాల్గొన్నారని కూడా చెబుతున్నారు. ఆమె నేరుగా పాల్గొన్నారని ఇప్పుడు ఇప్పుడు బయటపడుతున్నది. ఈమె మొన్ననే సత్యనారాయణపురంలో 75 లక్షలు పెట్టి ఇల్లు కట్టింది. ఇంకెక్కడెక్కడ ఇల్లు ఉన్నాయో వీళ్ళంతా చరిత్ర ఏంటంటే, ఈ మన పెంచలే గారు కానీ ఆమె కానీ వీళ్ళందరూ కూడా బోడిగాడి తోటలో నిరుపేదలు, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి హరిజన వర్గాల వాళ్ళు, తమిళనాడు నుంచి తెచ్చి బతుకుతుండేవాళ్ళు, కాగితాలు ఏరుకుంటూ బతుకుతుండేవాళ్ళు. వీళ్ళందరూ బతుకులు బాగు చేయాలని మన జిల్లా కలెక్టర్ జానకి గారు ఉన్నప్పుడు ఆర్డిటి పెట్టి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి కల్లూరుపల్లి దగ్గర ఒక కాలనీ ఏర్పాటు చేసి మీ అవలక్షణాలను మానుకోండి, మీ బిడ్డలు చదివించుకోండి అని ప్రోత్సాహం చేసేదాన్ని చేసింది. అక్కడ కొంతమంది అక్కడ కాపురాలు పోయారు. వీళ్ళేమో మన పెంచలే వాళ్ళు ఇక్కడే ఉన్నారు. సరే, ఇక్కడి నుంచి అక్కడ పోవాలనుకున్న దశలో పోయిన తర్వాత అప్పటికే ఆ కాలనీ అంతా ఆ కామాక్షి చేతిలోకి వెళ్ళిపోయింది, ముఖ్య రౌడీల చేతిలో ఉంది. వీళ్ళు పోయారు, అక్కడ అందరినీ క్లాసులు పెట్టారు, అందరూ చెప్పారు, మన బిడ్డల్ని కష్టజీవులు మనం బతికించుకుందాం, బాగా చదివించుకుందాం, మంచి ఉద్యోగాలు సంపాదించుకునేట్టు చేద్దాం, ముందుకు పోదాం అని ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేశాడు. గంజాయి అమ్మాయి వాళ్ళు మన దగ్గర రానివద్దు, మన పిల్లలు తాగొద్దు, బ్రాందీలు తాగొద్దు, తగాదాలు పోవద్దు, దొంగతనాలు పోవద్దు, మన కాలనీ కట్టడి చేసుకుందామని అందరితో కూడా కమిటీ పెట్టుకొని పోలీసులు కూడా తీసుకొచ్చి దీని యొక్క అవేర్నెస్ పెట్టి మంచి కార్యక్రమాలన్నీ ఆయన చేస్తున్నాడు. ఇది కంటగింపైంది ఎవరికి? గంజాయి డాన్ ముఠాకి. బహుశా రాజకీయ నాయకులు పోలీసులు కూడా కొంత కంటగింపు ఉండొచ్చు. ఈ టౌన్ అంతా ఇది విస్తరించి గంజాయి లేకుండా పోతే వాళ్ళు ఆదాయాలు పోతాయని వాళ్ళు కూడా కంటగింపు ఉండొచ్చేమో. ఇది నెల రోజుల నుంచి ఆయన పబ్లిక్ మీటింగ్ పెట్టి బ్యానర్ కట్టి అన్ని టీవీలో చూస్తుంది చూడండి మీరు. ఒక పాట పాడాడు, భారతదేశంలో భగత్ సింగ్ గురించి, దేశ పోరాటం గురించి పాట పాడుతూ మన ఆర్డిటి కాలనీ కూడా ఆ రకంగా గంజాయి రహితంగా ఉండాలా అని చెప్పి పాడాడు. గంజాయి అమ్మొద్దని చెప్పాడు. దీనితోటే వాళ్ళు దాని కడుపులో మండి ఆమె నెల నుంచి ప్లాన్ చేసి రెక్కి చేసి హత్య చేశారు. అట్టడు వర్గాల నుంచి వచ్చిన కుటుంబంలో ఉండి సమాజాన్ని నాశనం చేస్తున్న వేరు పురుగులు అన్నట్టు మత్తు మందును తరిమేదానికి కృషి చేస్తున్నట్టు ఆ యువకుడిని బలి చేసుకునే దాంట్లో ఆ వెనక కామాక్షి అంటే ఈ వ్యవస్థ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా ఇండైరెక్ట్గా ఉన్నట్టే, ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఇండైరెక్ట్గా ఉన్నట్టే లెక్క. లేకపోతే అంతా తెలుసుకుంది ఎక్కడెక్కడ అమ్మేది. కామాక్షి మీద 4 కేసులు ఉన్నాయి నిన్న చదువుతున్నాడు డిఎస్పీ గారు. సస్పెండెడ్ కేసులు నిన్న చదువుతున్నది. నేను అందరి ముద్దాయిల మీద కేసులు ఉన్నాయంట, అందరూ సస్పెండ్ సీట్లు ఉన్నాయంట. మరి వాళ్ళందరూ విచ్చలవిడిగా అమ్ముతుంటే చేస్తుంటే ఇదంతా ఏం చేస్తున్నట్టు నేను డిఎస్పీ గారు ప్రకటించారు అక్కడ. నాకు ఆశ్చర్యం వేసింది, ఏందా అంటే ఇది పాత తగాదాలంట ఆయన చెబుతున్నాడు, పాత తగాదాలంట. అంటే కేసులు కూడా పక్కదోవ పట్టించలేక కూడా కొంతమంది పోలీసులు వ్యవహరిస్తున్నారు. ఇది అన్యాయం. ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబానికి తీరని లోటు, వాళ్ళకి కాదు ప్రజాతంత్ర ఉద్యమానికి లోటు. యువకుడుగా మంచి సమాజాన్ని మేలు కోసం చేస్తున్నటువంటి ఆయన మరణం యువ సమాజానికి కూడా లోటు, సమాజానికి కూడా లోటు. ఇది నెల్లూరు టౌనే కాకుండా జిల్లా అంతా కూడా విస్తరించిన సందర్భంలో మనం జిల్లా వ్యాప్తంగా అందరం కూడా వామపక్ష భావాలు కలిగిన వాళ్ళు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు, ఎవరైతే గంజాయిని మాత్రం వద్దనుకున్న వాళ్ళు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని అనుకున్నాం. రాష్ట్రం అంతా నిరసన ప్రదర్శనలు పిలిపించాం. 2వ తేదీ జిల్లా అంతా కూడా బంద్ చేయాలంటున్నాం. ఎవరైతే నిజంగా గంజాయి ఉండకూడదు, మత్తు మందు ఉండకూడదని కోరుకుంటారో వాళ్ళు ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ ప్రజా సంఘాల అయినా దీన్ని న్యాయంగా బలపరచాలి. బలపరిచిన వాళ్ళందరూ కూడా వాళ్ళు వెనక ఉన్నట్టు ప్రజలు అనుకుంటారు. అందుకు మన అందరం కూడా 2వ తేదీ జరిగే బంద్ను కూడా జయప్రదం చేసే అందరూ కృషి చేయాలా. ఆయన మరణానికి తీరని లోటు, జోహార్లు అర్పిస్తున్నాం. ఈ సందర్భంలో హోంమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ మాట నిలబెట్టుకోవాలంటే గంజాయి రహితంగా పోరాడిన దాంట్లో భాగంగా సమాజం కోసం పనిచేస్తున్న వాళ్ళ కుటుంబం పోయి కితగారిపోయింది కాబట్టి, పసిబిడ్డలు కాబట్టి తండ్రి ముందే, తండ్రిని తన ముందే కళ్ళ ముందే అంత బిడ్డల ముందే చంపారు వాళ్ళు. ఇది నేను ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో చింతూరు మండలంలో మన పార్టీ నాయకుడు నక్సలైట్ చంపినప్పుడు పసిబిడ్డను ఎత్తుకున్నప్పుడు ఘటన నాకు అది గుర్తుకొస్తున్న చూస్తే వెంకటరెడ్డిని మన రైతు సంఘంలో ఉన్నాడు ఆయన. హత్య చేశారు. ఇక్కడ మరీ దారుణంగా హత్య చేశారు. ఈ హత్య సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆర్థికంగా అందుకోవాలా, 25 లక్షలు ఇవ్వాలా, ఆ పిల్లలు చదువు చెప్పే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలా. ఆ రకంగా సామాజికంగా బాధ్యత తీసుకుని ప్రభుత్వం కృషి చేసినప్పుడు ఇంకెవరైనా ఉద్యమాలకు ముందు వస్తారు, ప్రజలు కూడా వారికి అండగా నిలబడతారు. తన బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చుకుంటుందని, మాట చెప్పిన దాన్ని నెరవేర్చుకుంటుందని నేను ఆశిస్తున్నా. దాన్ని మన అందరం కూడా డిమాండ్ చేయాలా. ఈ రకంగా మనం ఈ పోరాటాలు చేసే వాళ్ళకి బలపడిగా మనం సంతాపాన్ని, సానుభూతిగా తెలియజేస్తూ కూడా మనకు కృషి చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
నెల్లూరులో ఆర్టీడీ కాలనీలో ప్రజానాట్య మండలి కళాకారుడు, అదే యువ సంఘ నాయకుడు పెంచలయ్య గారిని గంజాయి ముఠా దారుణంగా హత్య చేసింది. దీని మీద పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన జరుగుతారు. నిన్నటి దినాన మన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూడా వచ్చి ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం, ఆ సందర్భంగా ఈ గంజాయి ముఠాయిని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే పార్టీగా మేము కూడా జోక్యం చేసుకోవాలని ఎక్కడికక్కడ అరికట్టాలని పిలుపునిచ్చారు. ఆ సందర్భంగానే ఆయన రేపు రెండో తేదీన జిల్లా వ్యాప్త బంద్కు కూడా పిలుపునిచ్చారు.
ఈ సందర్భం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ డ్రగ్స్, గంజాయి, ఇతరితర వ్యసనాలకు సంబంధించిన మాదక ద్రవ్యాలు వ్యాపారస్తులు తమ అడ్డుగా ఉన్న వాళ్ళందరినీ కూడా తొలగించుకునే దానికి వెనక ముందు చూడడం అనేది, ఎందుకంటే పెంచలయ్య హత్య చేసిన తర్వాత ఆ బ్యాచ్ మొత్తం షుగర్ ఫ్యాక్టరీలో ఉందని తెలిసిన పోలీసులు అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళు పోలీసుల మీద కూడా తిరగ కూడా హెడ్ కానిస్టేబుల్ని చంపేందుకు కూడా ప్రయత్నం చేశారు. ఇది చాలా దారుణమైన విషయం. ఈరోజు అది అతి కారణమైన ఆమెను కూడా అరెస్ట్ చేశామని చెప్పి ఇప్పుడే మన ప్రచార మాధ్యమంలో వస్తూ ఉంది. వాళ్ళని భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా ఈ గంజాయి ముఠాలని ఎక్కడికక్కడ పోలీసులు అరికట్టాలి. ఈ గంజాయి ముఠాకి పరోక్షంగా ప్రత్యక్షంగా రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయి. ఏ పార్టీ అధికారం ఉన్నా ఆ పార్టీ గంజాయి ముఠాన్ని పెంచి పోషిస్తూ ఉంది. ఈ రాజకీయ నాయకుల ఒత్తిడితోటి పోలీసులు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే దానికి వెనక ముందు వేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఈ గంజాయి ముఠా మీద చర్యలు కఠినతరం చేయాలి. కఠినతరం చేయకుండా ఉంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలిపించి కఠిన చర్యలు చేపట్టే విధంగా ప్రభుత్వం ఒత్తిడి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, గంజాయి మాఫియాకు బలైన పెంచలయ్య. సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను.
అన్నా రండి ఎక్కడ
గాలి కొంటదే.
బయట రండి,
ఫోటో తీసుకోండి ఒకరు.
గంజాయి ముఠా ఆగడాలను అరికట్టాలి. గంజాయి ముఠా ఆగడాలను.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను, పెంచలయ్య ఆశయాలను. అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, గంజాయి ముఠా ఆగడాలను, గంజాయి ముఠా ఆగడాలను. తక్షణమే హంతకులను అరెస్టు చేయాలి, తక్షణమే హంతకులను అరెస్టు చేయాలి.
హంతకులను తక్షణమే, తక్షణమే హంతకులను. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను.
మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా. సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను. మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా.
ఖబర్దార్ గంజాయి గుండాలారా, ఖబర్దార్ గంజాయి గుండాలారా, ఖబర్దార్ గంజాయి గుండాలారా. సాధిస్తాం పెంచలేని ఆశయాలను, సాధిస్తాం పెంచలేని ఆశయాలను. అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను. ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మాఫియాలారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మాఫియాలారా. జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మాఫియాలారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మాఫియాలారా. జోహార్ జోహార్ గంజాయి మాఫియా బలైన పెంచలయ్య. సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను.
ఖబర్దార్ గంజాయి గుండాలారా.
మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. నశించాలి గుండాయిజం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. అబద్ధాలు గంజాయి గుండాలరా, అబద్ధాలు గంజాయి గుండాలరా, చేయాలి గంజాయి ముఠాను, చేయాలి గంజాయి ముఠాను, చేయాలి గంజాయి ముఠాను. పెంచలయ్య గారి ఆశయాలను, పెంచలయ్య గారి ఆశయాలను చేయాలి గంజాయి ముఠాను, చేయాలి గంజాయి ముఠాను, అరికట్టాలి గంజాయి ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను. అబద్ధాలు గంజాయి ముఠా గుండాలారా, అబద్ధాలు గంజాయి ముఠా గుండాలారా. జోహార్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను. అబద్ధాలు గంజాయి గుండాలారా, అబద్ధాలు గంజాయి గుండాలారా. కామ్రేడ్ పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, కామ్రేడ్ పెంచలయ్య గారి ఆశయాలను. గంజాయి ముఠా గుండాలారా, అబద్ధాలు గంజాయి ముఠా గుండాలారా. అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను, అరికట్టాలి గంజాయి ముఠా ఆగడాలను. అబద్ధాలు గంజాయి ముఠా గుండాలారా, గంజాయి ముఠా గుండాలారా. కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను.
మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా, మార్చాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా, మార్చాలి గంజాయి.
జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ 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 కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను. ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గొండాలరా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గొండాలరా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గొండాల.